చూడొచ్చు బ్రో?
ఇప్పుడు ఒకటి సరే cm ramesh గారు నువ్వు సాయం చేసి చెప్పుకున్నావు, సరే గవర్నమెంట్ నడపాలంటే ఏదైనా కూడా గవర్నమెంట్ కావాలంటే ఫండింగ్ కంపల్సరీ గవర్నమెంట్ కానీ అడుగుతారు.
ఉమ్,
అది తెలుగుదేశం కానీ, టిఆర్ఎస్ కానీ, వైసీపీ కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, ఏ గవర్నమెంట్ కైనా గవర్నమెంట్ రన్ చేయాలంటే ఇప్పుడు కొన్ని కొన్ని విధంగా ఎట్లుంటదంటే రిజర్వ్ స్థానాలు ఉన్నాయండి.
ఉమ్,
రిజర్వ్ స్థానాలు ఉన్న కాడ కొంతమందికి పేదవాళ్ళకు టికెట్లు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చినా డబ్బులు ఉండవు.
అవును.
అలాంటప్పుడు పార్టీ కొద్దిగా సాయం చేయాల్సి ఉంటుంది.
అవును.
అట్లాంటప్పుడు ఇప్పుడు డబ్బులు ఉన్న వాళ్ళకు మీకు రేపటి పని పడతాడో గవర్నమెంట్ ఫండ్ అడుగుతారు.
అవును.
అంటే ఫండ్ అడిగినంత మాత్రాన మీరు ఎవరితో గెలిచింది అనేది మూర్ఖత్వము.
ఉమ్,
టిఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ తీసుకొచ్చిన పార్టీ టిఆర్ఎస్ పార్టీ.
ఉమ్,
kcr కాబట్టి తెలంగాణ వచ్చింది. ఆ విషయంలో మాత్రం ఫుల్ క్లారిటీ వందకు వంద పర్సెంట్ నిజం అది.
ఉమ్, ఓకే.
kcr లేకుండా తెలంగాణ రాపోతుండే.
ఉమ్,
అందుకని కాబట్టి పార్టీ రన్ ఉంది, బలంగా ఉందని చెప్పేసి కావాలని మీరే డబ్బులు ఇచ్చారు గవర్నమెంట్ ఎట్లా వస్తుందని.
ఉమ్, ఉమ్,
అందుకే కానీ ఇటు పైసలు ఇచ్చినంత మాత్రాన్ని ఏం చేయడం గెలిచింది అనేది మూర్ఖత్వం. ఎందుకంటే ktr గారు గతంలో వేసుకున్న తెలుగుదేశం పొత్తు రెండు పార్టీలు పొత్తున్నప్పుడు అప్పుడు స్వల్ప మెజార్టీతో గెలిచిండు.
ఉమ్,
సరే రెండు పార్టీల బలాబలం ఇటు టిఆర్ఎస్ కు కాంగ్రెస్ టీడీపీ పనిచేసింది, దీనికి దీనికి ఇద్దరు ఇద్దరు ఓట్లు పడితేనే అప్పుడు సీట్లు వచ్చినాయి కాబట్టి మంచిది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే వ్యక్తిగతంగా నేనే cm ramesh చెప్తాడు ఆ ఓట్లు వేసడానికి ఎవరు లేరు తెలంగాణ.
ఓకే.
కరీంనగర్ జిల్లా cm ramesh అంటే వాడు ఓటరా బయట అంటే తత్వం ఉంటుంది అది.
అవునవును. సో భవిష్యత్తులో కూటమి, ఏపీలో కూటమి ఇక్కడ కూడా వస్తే ఎట్లా ఉండొచ్చు?
అంటే కొద్దిగా తెలుగుదేశం పార్టీ గతంలో చూసుకుంటే గిట్ట మనము తెలుగుదేశం పార్టీ బాగా బలంగానే ఉండే, కానీ ఇప్పుడు ఇలా చూసుకుంటే తెలుగుదేశం పార్టీ అటువంటి కార్యకర్తలు అంతా టిఆర్ఎస్ ఉన్నారు చాలా మంది, అంతా టిఆర్ఎస్ కి వెళ్ళిపోయారు.
ఉమ్,
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన కొద్ది మంది కాంగ్రెస్ కి వెళ్ళిపోయారు.
ఉమ్,
ఇంకా పార్టీ ఇక్కడ లేదు కాబట్టి కొద్దిగా ఎఫెక్ట్ చూపెట్టే అవకాశం లేదు.
ఉమ్,
కాకపోతే ఏదేమైనా భవిష్యత్తు రోజులలో అంటే ఇప్పుడు మనం చూసుకుంటే గిట్ట టిఆర్ఎస్ పార్టీ గ్రామ స్థాయిలో బలంగా ఉందండి.
ఉమ్,
ఎందుకంటే కార్యకర్తల బలం టిఆర్ఎస్ కి ఉంది, కాంగ్రెస్ వాళ్ళు కొత్తలను జాయిన్ చేసుకోవట్లేదు.
ఉమ్,
కార్యకర్తల బలం టిఆర్ఎస్ కు ఉంది. గత నెక్స్ట్ టిఆర్ఎస్ వచ్చే అవకాశం చాలా ఉంటుంది. ఎందుకంటే రైతాంగం కానీ పింఛన్ల ముసలోళ్ళు కానీ వాళ్ళు కానీ kcr ఉన్నప్పుడే మంచిగా ఉండే మాకు పంట పొలాలన్నీ kcr ఉన్నప్పుడు మాకు నీళ్ళకి ఎలాంటి ఇబ్బంది రాలేని మాత్రము ప్రజలు అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ప్రజలు ఒకసారి ఫిక్స్ అయిందంటే వాళ్ళు మాటినారు.
ఉమ్. అయితే ఏపీలో కూటమి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంత వేవ్ తీసుకొచ్చాడో సంక్షేమ పథకాలతోటి, అట్లాంటి క్యాండిడేట్ నే పడగొట్టడం జరిగింది ఈ మూడు పార్టీలు కలిసి. సో ఇక్కడ కూడా అదే ఫార్ములా బీఆర్ఎస్ పడగొట్టడానికి కలిసే అవకాశాలు ఉన్నాయంటారా?
వందకు వంద పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీకి బలం ఉందండి. ఎందుకంటే కార్యకర్తల బలం ఉంది, ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు కూడా తక్కువ మేరతో ముప్పై తొమ్మిది సీట్లు గెలిచిరండి. ఒక ముప్పై తొమ్మిది సీట్లు గెలిచినంటే నాటే జోకు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏపీకి తెలంగాణకు తేడా ఏంటంటే ఆడ మరీ జీరో స్థాయి అసలు అసలు ఇంకా పార్టీ లేకుండా పోయి చేసిరు వైసీపీ అనేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రతిపక్ష హోదా కోల్పోయింది. అక్కడ జనసేన ప్రతిపక్ష హోదా లేదు, బీజేపీ ప్రతిపక్ష హోదా లేదు, ఇటు వైఎస్ఆర్సీపీ కూడా ప్రతిపక్ష హోదా లేదు ఆంధ్రప్రదేశ్ లో.
ఉమ్, ఉమ్,
అసలు ఏ పార్టీ లేదు, తెలుగుదేశం ప్రతిపక్ష హోదా వహించే పార్టీ లేదు అక్కడ.
అవును. ఉమ్,
ఇక్కడ ప్రతిపక్ష హోదా టిఆర్ఎస్ వచ్చింది, టిఆర్ఎస్ ఉంది, ప్రజల మధ్యలో బలం ఉంది, కార్యకర్తలలో బలం ఉంది, జోష్ ఉంది. స్థానిక సంస్థల ఎలక్షన్ల టిఆర్ఎస్ కూడా బలంగానే ఇస్తుంది.
అంటే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ కే అక్కడ వైసీపీకి ఏదో ఏ పరిస్థితి అయితే వచ్చిందో ఆ పరిస్థితి తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయా? ప్రజలు చూడ అబ్జర్వేషన్ చేయాల్సిన అవసరం ఉందా?
కాంగ్రెస్ మాత్రం రాదండి, అది మాత్రం ఫుల్ క్లారిటీ, వందకు వంద పర్సెంట్.
ఉమ్,
ఇప్పుడు టిఆర్ఎస్ కి ఒక బెనిఫిట్స్ ఉందండి ఏదైనా కూడా.
ఉమ్,
ఇప్పుడు మీరు అన్నట్టు కూటమి అంటే ఇక్కడ కూడా కూటమి పెట్టుకోవచ్చు. టిఆర్ఎస్ ఎక్కువ సీట్లు ఇచ్చి బీజేపీకి కావాల్సింది కాంట్రిబ్యూషన్.
ఉమ్,
బీజేపీ వాళ్ళే మొత్తం మంది గెలిచి ఎమ్మెల్యే అధికారం చేయాలనేది అవసరం లేదు వాళ్ళకు.
అవునులే.
ఒక్క ఎమ్మెల్యే ఉన్నా పొత్తుంటే మా గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి చెప్పుకుంటారు కాబట్టి వాళ్ళు అవసరమైతే కాంగ్రెస్ గవర్నమెంట్ పడగొట్టడానికి కూడా వాళ్ళ టిఆర్ఎస్ కు ఆల్టర్నేట్ గా కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకోవచ్చు, టిఆర్ఎస్ కూడా మన బీజేపీ కూడా పొత్తు పెట్టుకోవచ్చు, ప్రాంతీయ పార్టీ కాబట్టి వందకు వంద పర్సెంట్.
అవును. ఉమ్,
నెక్స్ట్ ఏదేమైనా టిఆర్ఎస్ మాత్రం గవర్నమెంట్ లో ఉంటది. ఎందుకంటే వాళ్ళు ఎవరితోనైనా పొత్తు పెట్టుకోవాలైనా కూడా వాళ్ళకి కావాల్సింది అధికారము, వారికి బీజేపీ వాళ్ళకి కావాల్సింది మా గవర్నమెంట్ లో వాళ్ళకు ఉన్నటువంటి కాంట్రిబ్యూషన్ కాబట్టి కంపల్సరీ కూటమి కావాలి.
ఉమ్,
మా ఎన్డీఏ గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ అక్కడ తెలంగాణలో కూడా మాది ఉంది అని చెప్పుకోవడానికి వాళ్ళు ఏదైనా కూడా చేస్తారు కాబట్టి కంపల్సరీ టిఆర్ఎస్ పొత్తుంటే గిట్ట ఉండొచ్చు, చెప్పలేము.
ఉమ్,
ఎందుకంటే మంచి మంచి తెలుగుదేశం పార్టీ పెద్ద గొప్ప స్థాయిలో ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు అట్లాంటి వాడే పొత్తులు పెట్టుకున్నాడు, ఇంకా వీళ్ళందరూ పెట్టుకోలేదా?
ఉమ్, అవును. Okay bro, thank you.